Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha, అలాగే జగనన్న విద్యా దీవెన, ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ ఆసరా, ఈ 4 పథకాలకు సంబంధించి అర్హులు ఎవరైతే ఉన్నారో వారందరూ చాలా రోజుల నుంచి ఈ డబ్బులు అనేది బ్యాంకు ఖాతాలో ఎప్పుడెప్పుడు జమ అవుతాయా అనేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వారందరికీ ఇది పెద్ద తీపి కబురు అనే చెప్పుకోవచ్చండి. గుడ్ న్యూస్ అంటే మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ గుడ్ న్యూస్ అనేది చాలామంది ఆ లబ్ధిదారులు అయితే తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని లైక్ చేయమంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. ఈ 4 పథకాలకు సంబంధించి గత 6 నెలల నుంచి మనం ఎదురు చూస్తూనే ఉన్నారు లబ్ధిదారులు. అటువంటి వారందరికీ ఈ రోజున అర్హులైన వారి బ్యాంకు ఖాతాలో నేరుగా బటన్ నొక్కి డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈ 4 పథకాలకు సంబంధించి ysr cheyutha 15,000, EBC నేస్తం 15,000, అలాగే జగనన్న విద్యా దీవెన, ఆసరా డబ్బులు అర్హులైన వారి ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా 3-4 రోజుల్లో అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో ఎవరికి మిస్ అవ్వకుండా డబ్బులు అనేది జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది మీ బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి మెసేజ్లు అయితే వస్తున్నాయి. దయచేసి ఎవరు కంగారు పడకండి, అందరికీ డబ్బులు వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఈబీసీ నేస్తం 15,000 కూడా మీ బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఆధార్ అనేది లింక్ అయిందో ఆ బ్యాంకు ఖాతాలోనే డబ్బులు జమ అవుతున్నాయి. కొంతమందికి 2-3 బ్యాంకులు ఉంటాయి కాబట్టి మాకు రాలేదు అనుకుని కొంతమంది కంగారు పడుతూ ఉంటారు. అటువంటి వారు ఎవరు కంగారు పడకండి. మీ ఆధార్ కార్డు అనేది లేటెస్ట్గా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్కి జమ అయిందో ఖచ్చితంగా ఆ బ్యాంక్ ఖాతాలో జమ అనేది అవుతున్నాయి డబ్బులు. ఓకేనా ఫ్రెండ్స్? కొంతమందికి మెసేజ్లు కూడా వస్తున్నాయి. నేను రేపటి రోజున మీకు ప్రూఫ్తో కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.